వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడడానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ తలతిక్క వదినమ్మ. పత్తిపాడు అనే ఊరిలో గురవయ్య, శేషమాంబ అనే దంపతులు ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లల తర్వాత ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమె పేరు హేమ. నిజానికి హేమకి తనకన్నా ముందు పుట్టిన ముగ్గురు అన్నలకి చాలా వయసులో వ్యత్యాసం ఉండటం, పైగా అందరికీ ఎప్పుడో పెళ్లిళ్ళైపోయి తమ తమ కుటుంబాలతో విదేశాల్లో స్థిరపడిపోవటంతో ఇంట్లో హవా మొత్తం హేమదే. అంత ఓవర్ ఫ్రీడమ్ ఉండటంతో హేమకి తను అనుకున్నదే జరగాలనే మంకుపట్టు, తను అనుకున్నది తప్ప మరొకటి జరగకూడదనే తలతిక్క రెండూ జాస్తిగా పెరుగుతూ వచ్చాయి. ఒకసారి గురవయ్య పశువుల సంత నుండి మరో కొత్త ఆవుని ఇంటికి కొనుక్కొచ్చాడు. వచ్చి రాగానే శేషమాంబ తన భర్తతో ఇలా అంటుంది.
యావండి, అక్కడే గేట్లోనే ఉండండి. కొత్తగా మన ఇంటికొచ్చినా మరో గోవు మహాలక్ష్మికి హారతిస్తాను.
అదేంటి శేషం, అమ్మాయి హేమ ఇంట్లో లేదా? ప్రతిసారి మన ఇంటికి కొత్త ఆవును తీసుకురాగానే అమ్మాయే కదా హారతి ఇచ్చేది. పైగా మన ఇంటికొచ్చిన కొత్త ఆవు నుండి తీసిన పాలని మొదట హేమే కదా దావుతుంది. అదేగా ఇన్నాళ్ళుగా మన ఇంటి పద్ధతి.
ఇది మరీ బాగుందండి. అదేమైనా అలాగే జరగాలనున్న శిలాశాసనమా చెప్పండి? మీ పిల్లే హారతివ్వాలి, మొదటి పాలు అదే రుచి చూడాలని పిల్ల ఆడుకోవడానికి వెళ్ళింది, అందుకే నేనొచ్చాను.
సరేలే, కోప్పడమాకు, నువ్వేగానీలే అని అనటంతో తమ గొడ్ల సావిల్లోకి కొత్తగా వచ్చిన ఆ ఆవుకి హారతిచ్చి ఆ తరువాత దాన్నుండి పాలు పితికి ఆ పాలతో పరమాన్నం వండేసింది శేషమాంబ. సాయంత్రానికి ఆటలు ముగించుకొని ఇంటికొచ్చిన హేమ తమ ఇంటికి వచ్చిన కొత్త ఆవు సంగతి తెలుసుకుంటుంది.
నాన్నా, మళ్ళీ కొత్త ఆవును తీసుకొచ్చారనుకుంటా. మరి ప్రతిసారి నా చేత్తోనే కదా ఆవుకి హారతిప్పించి ఆహ్వానిస్తారు.
అవును తల్లి, కానీ నువ్వింట్లో లేవు, ఆడుకోవడానికి వెళ్ళావని అమ్మ చెప్పింది. ఇంతలో మంచి గడియ దాటిపోతుంది కదా అని అమ్మ చేత హారతిప్పించాన్రా అని తండ్రి కూతురితో చెబుతూ ఉండగా ఇంతలో ఆ ఆవు పాలతో పాయసం చేసుకుని ఆ పాయసాన్ని గిన్నెల్లో వేసుకుని శేషమాంబ అక్కడికొచ్చింది. ఆ తండ్రి కూతుర్ల సంభాషణ మధ్యలో కలగజేసుకుంటూ,
అంటే ఏంటే, ఈ ఇంట్లో నువ్వు తప్ప ఇంకెవరూ ఏమీ చేయకూడదా? ఇలా ఎందుకు చేశారు, అలా ఎందుకు చేశారంటూ ఆరాలు తీస్తున్నావు. ఇదిగో మన కొత్త ఆవు పాలు పితికి పాయసం కూడా చేశాను. ఇది తిని నోరు తీపి చేసుకో. అంటే కొత్త ఆవుని నాకు తెలియకుండా తీసుకురావడమే కాక దాని పాలు పితకడం, అవి ఫస్ట్ నాకివ్వకుండా పాయసం చేయడం కూడా జరిగిపోయిందన్నమాట. అయితే నాకు ఆ ఆవు మన ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. నానా, ఆవు నమ్మేయండి. ఎప్పుడైనా సరే ఈ ఇంటికొచ్చిన ఆవు ఫస్ట్ పాలు నేనే తాగాలి. ఓసే తిక్కలదానా, ఇంత చిన్న విషయం గురించి ఆవు నమ్ముకోవడం ఎందుకే? అదంతా నాకు తెలియదు నాన్న. నాకు ఆవు మన ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అంతే
అంటూ తిక్కల కూతురు హేమ పట్టుబట్టి కూర్చుంది. అప్పుడు గురవయ్యకి ఏం చెయ్యాలో తోచలేదు. ఎలాగైనా తన కూతుర్ని కూల్చేయటానికి చాలా తంటాలే పడ్డాడు. చివరికి ఒక్క షరతు మీద ఆ ఆవు ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంది ఆ తలతిక్క కూతురు.
సరే నాన్న, మీరు అంతగా చెబుతున్నారు కనుకే ఇప్పుడు అమ్మ చేసిన పాయసం కానీ ఆ ఆవు నుండి పితికిన పాలు కానీ మన ఇంట్లో ఉండకూడదు. అన్నీ తీసుకువెళ్ళి బయట పారబోయండి. సాయంత్రం మళ్ళీ ఫ్రెష్గా పాలు పితికాక అవి నేనే ఫస్ట్ తాగుతాను. ఆ తర్వాతే ఎవరైనా ఆ కొత్త ఆవు పాలు వాడాలి
అంటూ హుకుం జారీ చేయటంతో తమ కూతురి తలతిక్క సంగతి తెలుసు కాబట్టి అప్పటికే తమ ఇంట్లో ఉన్న పాలని, ఆ పాలతో చేసిన పాయసాన్ని బయట పారబోసి మళ్లీ సాయంత్రం ఫ్రెష్గా పాలు పితికి ఆ పాలని హేమ తాగాకే శేషమాంబ పాయసం వండింది. ఈ విధంగా అతిగారాభం చేయటం వల్ల హేమలో వచ్చిన తలతిక్కతనాన్ని భరిస్తూ ఆ తల్లిదండ్రులు రోజులు వెళ్లదీస్తున్నారు. ఇలా కొన్నేళ్లకి హేమకి ఒక చక్కటి సంబంధం చూశాడు గురువయ్య. ఆ సంబంధం విషయం కూతురికి ఎలా చెప్పాలో తెలియక సతమతపడిపోతున్నాడు.
ఎంత చిన్న విషయానికి అంత ఆలోచిస్తారేమిటండి?
చిన్న విషయమా? మన పిల్ల తలతిక్క సంగతి తెలుసు కూడా అలా ఎలా అంటున్నావు శేషం? ఇప్పుడు చూసిన ఈ సంబంధం చాలా మంచి సంబంధం. పైగా వాళ్ళు మన పిల్లనే చేసుకోవాలని బాగా ఉత్సాహంగా కూడా ఉన్నారు. అందుకే ఈ పిల్లాన్ని చేసుకుంటే పిల్ల సుఖపడుతుందనిపిస్తుంది శేషం. కానీ ఈ విషయం మన అమ్మాయికి చెప్పామంటే దాని తిక్క సంగతి తెలిసిందేగా. మనం కావాలంటున్నాం గనక అది ఖచ్చితంగా వద్దని పక్కకు పెట్టేస్తుంది.
కాని చూస్తా చూస్తా ఎంత మంచి సంబంధం వదులుకోవటం నాకెందుకో నచ్చటం లేదు
ఓస్, ఇంతే కదా, మీ తలతిక్క పిల్లతో సావాసం చేసి చేసి దాన్ని ఎలా డీల్ చేయాలో నాకు అర్థమైపోయింది. నేను చెప్పినట్టు చేయండి చాలు
అంటూ తన భర్త చెవిలో ఏదో ఒక మహత్తరమైన ఆలోచనని బ్రహ్మోపదేశం చేసినట్టు అతని చెవిన వేసింది. దాని ప్రకారం రాత్రికి హేమ ఇంటికొచ్చాక గురవయ్య సంకోచంగానే తన కూతురితో ఇలా అంటాడు. అమ్మా హేమ, నీకొక మంచి సంబంధం చూశానమ్మా. అబ్బాయి మంచి యోగ్యుడు, అందగాడు కూడా. కాని ఎందుకోనమ్మా ఆ కుర్రాడు మీ అమ్మకి నచ్చలేదు అంటుంది. మరి మీ అమ్మకే నచ్చనప్పుడు నీకెలా నచ్చుతాడని నాకు మనసులో అనుమానంగా ఉందే. కాని అబ్బాయి మాత్రం చాలా మంచోడు, మంచి కుటుంబం అమ్మా. అందుకే నీకు ఈ విషయం చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని చాలా తటపటాయింపుగా కూతురుతో చెబుతూ ఉండగా శేషమాంబ మధ్యలో కలగజేసుకుని,
అబ్బా, మీరు మళ్ళీ మొదలుపెట్టారా? ఆ సంబంధం నాకు నచ్చలేదు అన్నాను కదండి. ఖచ్చితంగా పిల్లకు కూడా నచ్చదు. మళ్ళీ దాని విషయం పిల్ల దగ్గర ఎందుకు ప్రస్తావిస్తున్నారు? సరే గాని సంబంధం విషయమే మాట్లాడారా, లేక ఆ కుర్రోడి ఫోటో కూడా చూపించారా పిల్లకి?
అని అనేసరికి హేమ ఇలా బదులిస్తుంది
నాన్నా, ఆ అబ్బాయి ఫోటో చూపించండి, ఎందుకు నచ్చడో నేను చూస్తాను. చూపించండి చూపించండి. ఆ ఫోటో చూసినా కూడా దానికి నచ్చదు, నాకు తెలుసు కదా. నాన్నా, అసలు నేను ఫోటో కూడా చూడనక్కర్లేదు, నేను ఆ కుర్రాన్నే చేసుకుంటాను. వెంటనే ఈ సంబంధాన్ని ఓకే చేసేయండి. అమ్మకి నచ్చకపోతే ఏంటి, ఆ పిల్లాడు నాకు నచ్చుతాడు
అంటూ తలతిక్క కూతురు తన తల్లి ఆడిన రివర్స్ డ్రామాకి పడిపోయింది. మళ్లీ తమ తలతిక్క కూతురు మనసు మారకముందే అతి తక్కువ సమయంలోనే హేమకి విఘ్నేష్ అనే కుర్రాడితో పెళ్లి జరిగిపోయింది. ఆ అత్తారింట్లో అడుగుపెట్టాక ఈ తలతిక్క కోడలితో ఆ ఇంటి వాళ్లకొచ్చిన పాట్లు అన్నీ ఇన్ని కాదు. ఏ విషయంలోనైనా అడ్డంగా వాదించటం, తన చెయ్యి పైనుండదు అనిపిస్తే మొత్తం పరిస్థితుల్నే తలక్రిందులు చేసేయటం, ఇలా ఆ వదినగారి తలతిక్క దెబ్బకి తట్టుకోలేక ఒకరోజు ఆమె మరదలు తన అన్నయ్యతో ఇలా అంటుంది.
అన్నయ్య, పెళ్లికి ముందు పిల్ల మంచి పిల్ల మంచి పిల్ల అని చెప్పారే గాని ఆ పిల్లకి పుట్టెడు తలతెక్కుందని ఎవరు చెప్పలేదేంట్రా?
అవును చెల్లి, ముందే ఈ తలతిక్క దాని గురించి తెలుసుంటే మనం అంత వెంటపడి తనని మన ఇంటికి తెచ్చుకునే వాళ్ళమే కాదు. నువ్వు చూస్తుంది ఇంకా చాలా తక్కువే చెల్లి. అదే నాకైతే మీ తలతిక్క వదిన చుక్కలు చూపిస్తుంది. నేను ఎడ్డెమంటే అది తెడ్డెమంటుంది. ఏది వద్దంటామో ఖచ్చితంగా అదే కావాలి అంటుంది. ఆ దేవుడికి నా మీద ఏం గ్రడ్జుందో ఏమో గాని ఇలాంటి తలతిక్క పిల్లని తెచ్చి నాకు తగిలించాడు అంటూ ఆ అన్నా చెల్లెలిద్దరూ మాట్లాడుకోవటం ఆ తలతిక్క వదిన చెవిలోనే పడుతుంది. అంతే, వెంటనే పెద్ద రాద్ధాంతం చేయడం మొదలుపెట్టేస్తుంది. ఆ రాద్ధాంతం చూడలేక తలతిక్క కోడలి అత్తామామలు అక్కడి నుంచి జారుకున్నారు.
అమ్మో అమ్మో, నా ముందు అంత ప్రేమలు నటిస్తూ నా వెనక మీరందరూ ఇలా మాట్లాడుకుంటున్నారా? ఏంటేంటి, నేను తల తిక్కదాన్నా? నేను మీ అందరితో ఆడుకుంటున్నానా? నా వల్ల మీ అందరికీ మనశ్శాంతి లేదా? అయ్యో, ఆ మాట మేము అనలేదు వదినా. అంటే అనలేదంటే ఏంటి అర్థం? పైకి అనలేదు కానీ మీ మనసులో అదే ఉద్దేశం ఉందనే కదా.
అయ్యో, అలా కాదు హేమ, నువ్వు దానికి దీనికి ఎందుకు ముడిపెడతావు? చెల్లి ఉద్దేశం అది కాదు
ఆహా, మరేంటంట మీ చెల్లిగారి ఉద్దేశం? ఆ ఉద్దేశం పక్కన పెట్టండి, అసలు మీ ఉద్దేశం ఏంటి? నేను దానికి దీనికి ముడి పెడుతున్నానా? అంటే బోడిగుండుకి మోకాలికి ముడి పెట్టేదానిలా కనిపిస్తున్నాననే కదా మీ ఉద్దేశం? చచ్చా, అలా మేమెందుకు అనుకుంటా వదినా? కావాలంటే అమ్మా నాన్నల్ని అడుగు. ఏంటి మరదలా, నేను మరీ అంత తిక్కలదానిలా కనిపిస్తున్నానా నీ కంటికి? ఇక్కడ గొడవ మొదలవగానే మెల్లగా జారుకున్నా అత్తయ్య మామయ్యని అడగమని చెబుతున్నావంటే వాళ్ళ పేరు చెప్పి నన్ను మాయ చేయాలనే కదా. అంటే మీతో పాటు వాళ్ళకు కూడా అదే ఉద్దేశం ఉందనే కదా. లేకపోతే నేను మాట్లాడుతుంటే ఇక్కడి నుండి వెళ్ళిపోతారా వాళ్ళు?
అంటూ బోరున ఏడ్చేస్తుంది. అలా ఇన్నాళ్ళు గ్రాముల్లో మిల్లీగ్రాముల్లో ఆ తలతిక్క వదినమ్మ తిక్కని చూసిన ఆ కుటుంబ సభ్యులందరూ ఇప్పుడు టన్నుల్లో ఆమె తలతిక్కని చూడాల్సి వచ్చింది. అలా రెచ్చిపోయిన హేమ తిక్క తీరడానికి వారం రోజులు పట్టింది. ఆ వారం పాటు ఆ ఇల్లంతా ఓవెన్లో పెట్టిన వెన్న ముక్కలాగా అల్లాడిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ అప్పుడప్పుడు ఆ తలతిక్క వదినమ్మ ప్రతాపానికి ఆ ఇంట్లో పేరు పేరున అందరూ బలవుతూనే వచ్చారనుకోండి, అది వేరే విషయం. ఈ విధంగా ఈ తలతిక్క వదినతో నానా పాట్లు పడుతూ ఉంటారు అత్తవారింట్లో. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. లంకపల్లె అనే ఊరిలో రమణమ్మ అనే ఇల్లాలు ఉంది. ఆమె వయసులో ఉండగా ఒక వ్యక్తిని నమ్మినందుకు గర్భవతి అయింది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకోకుండా ఎటో పరారయ్యాడు. దాంతో ఆమె ఇంట్లో వాళ్ళు ఆమెను బయటకు గెంటేయటంతో ఆమె ఒంటరిగా తన బిడ్డ కోసం పోరాటంలాంటి జీవితాన్ని గడుపుతూ వచ్చింది. అలా ఒక కోటీశ్వరుల దగ్గర నమ్మకంగా కొన్నేళ్లపాటు పనిచేసినందుకు వాళ్ళు రమణమ్మ పేరుతో కొంత ఆస్తిని రాసిచ్చి వాళ్ళు విదేశాలకు వెళ్లి స్థిరపడిపోయారు. ఆ విధంగా కాలం కలిసొచ్చి కొంత ఆస్తి దక్కడంతో రమణమ్మ స్థితిగతులు మారిపోయాయి. ఇప్పుడు ఆమె కొడుకు శేఖర్ పెద్దవాడయ్యాడు. చక్కగా ఉద్యోగమూ చేసుకుంటున్నాడు. అతనికి పెళ్లి చెయ్యాలని రమణమ్మ సంబంధాలు కూడా చూస్తుంది. ఒకసారి పోలయ్య అనే వ్యక్తి వరుసకి రమణమ్మకి తమ్ముడవుతాడు. అతను తన అక్క రమణమ్మ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి ఆమెను పలకరిస్తాడు.
రమణక్క, ఎలాగున్నావే? బావున్నావా?
నేను బాగానే ఉన్నాను గాని నువ్వెవరు బాబు నన్ను అక్క అంటున్నావు?
ఏంటక్కా, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? నేనక్కా నీ పిన్ని కొడుకు పోలిగాన్ని, పోలయ్యనే.
ఓరి పోలిగా, నువ్వంట్రా? ఎన్నేళ్ళైపోయిందిరా నిన్ను చూసి, అసలు గుర్తుపట్టలేకపోయాన్రా. అవును, నువ్వు కూడా నన్ను చూసి చాలా ఏళ్ళైపోయింది కదా, మరి నన్నెలా గుర్తుపట్టావురా?
నువ్వు మరీనక్క, ఓ తల్లి పిల్లలం కాదనే గాని మనం చిన్నప్పుడు ఎంత ప్రేమగా ఉండేవాళ్ళమో మర్చిపోయావేటి
ఇప్పుడవన్నీ గుర్తు సైకిరా, ఆ రోజులు జ్ఞాపకం వస్తే నాకు మనసు పాడైపోద్ది. సర్లేదా, లోపలికెళ్ళి మాట్లాడుకుందాం
అంటూ ఆప్యాయంగా తన తమ్ముణ్ణి ఇంట్లోకి తీసుకుని వెళ్ళింది. అలా అన్నేళ్ల తర్వాత కలిసిన ఆ అక్కా తమ్ముళ్ళిద్దరూ చాలా ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. అన్ని మాటలు అయ్యాక అసలు తను వచ్చిన విషయమేంటో చెప్పటం మొదలుపెట్టాడు పోలయ్య. అక్కా, ఇంక అసలు విషయం చెప్పేత్తే వచ్చిన పనైపోద్దక్క.
సల్లకొచ్చి ముంత దాయటం ఎందుకురా, చెప్పు.
మరేమీ లేదే, నాకొక కూతురుందే, దాన్ని బాగా చదివించాను. పేరు సరోజ. ఇప్పుడది పెళ్ళిడికొచ్చింది. దాన్ని నా మేనల్లుడికిచ్చి చెయ్యాలని ఆశగా ఉందక్క నాకు. అందుకే ఆ మొక్క నీ సెవినేసి పోదామని వచ్చానక్క
ఇలా అంటున్నానని తప్పట్టుకోకరా పోలిగా. నా కొడుక్కి ఎవరైనా బయట పిల్లనిచ్చి చెయ్యాలనుకుంటున్నాను. ఎన్నాళ్ళు మీరందరూ ఉండి కూడా ఎవరూ లేని దానిలాగా బతికాను కదా. అందుకే ఇప్పుడు మీరు వచ్చారనుకో, నాకు అప్పటి విషయాలన్నీ జ్ఞాపకం వస్తాయి. అప్పుడు నేను పడిన కష్టాలన్నీ గుర్తుకొస్తాయి. అలాంటప్పుడు నేను ఆ కోపం మీ పిల్ల మీద చూపించాననుకో, మళ్ళీ ముఖముఖాలు లేకుండా పోతాయిరా. అందుకే మీ పిల్లకి ఇంకో సంబంధం చూడరా తమ్ముడు.
అంటూ సున్నితంగా తన మనసులో ఉన్న మాటని చెప్పేసింది. అదే సమయానికి ఆఫీస్ నుంచి రమణమ్మ కొడుకు శేఖర్ రావటం, కొత్తగా తమ ఇంట్లో కనిపిస్తున్న మనిషి ఎవరా అని శేఖర్ చూస్తూ ఉండగా రమణమ్మ తన కొడుక్కి పోలయ్య గురించి చెప్తుంది
ఏంటి నాన్న అలా చూస్తున్నావు? వీడెవరనా? వీడు మా పుట్టింటి తరపు బంధువులే నాన్న, మా పిన్ని కొడుకు. నీకు మేనమామ అవుతాడు. మనం ఇక్కడ ఉంటున్నామని తెలుసుకుని ఎన్నేళ్ల తర్వాత చూసిపోవడానికి వచ్చాడు
అని అసలు విషయం దాటేస్తూ మొక్కుబడిగా తన కొడుకుని పోలయ్యకి పరిచయం చేసింది. అలా అన్నేళ్ల తర్వాత అక్క అంటూ ఆప్యాయంగా వచ్చిన పోలయ్య ప్రపోజల్ని రమణమ్మ ఎందుకని నిరాకరించిందో తెలియాలంటే అసలు ఈ పోలయ్య బుద్ధేంటో, అతను ఏ ఉద్దేశంతో ఇలా ఇన్నేళ్ల తర్వాత వచ్చాడో మనం తెలుసుకోవాలి. అది తెలియాలంటే ఈ పోలయ్య వెనకే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్క దగ్గర నుంచి వచ్చిన పోలయ్య ఇంట్లోకి రాగానే అతని భార్య ఇలా అంటుంది.
ఏమయ్యా, వెళ్ళిన పని ఏటైంది? కాయా పండా?
కాయనే పచ్చి ఏలక్కాయ్.
అంటే రమణముదిని మన పిల్లని తన కోడలు చేసుకోవడానికి ఒప్పుకోలేదా?
వద్దే, అలా వదినా అని వరుసలు గలపకు అంటూ అక్కడ తన అక్కతో జరిగిన సంభాషణ మొత్తాన్ని భార్యకు వివరిస్తాడు. అంతా విన్నాక ఆ ఇల్లాలు తన భర్తతో,
చూడవయ్యా, మీ వాళ్ళందరిలో కాస్తంత పచ్చగా ఉందంటే అది మీ రమణక్కే. మిగిలినోళ్ళున్నారెందుకు, ఎక్కడేసిన గొంగలంటే అక్కడే ఉన్నట్టు ఎదుగు బొదుగు లేకుండా అట్టాగే ఉన్నారు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పవే.
ఏం చెప్పాలయ్యా, మీ అక్క వద్దన్నా సరే ఒకసారితో వదిలిపెట్టకూడదు మనం. ఎట్టాగైనా మన పిల్లని మీ అక్కింటికి కోడలుగా చెయ్యాల. అంత పెద్ద ఆస్తిలో మన పిల్లనుంచాల. కాబట్టి 1కి 10 సార్లు మనం ఈ పని మీదే మీ అక్కని రుబ్బి రుబ్బి ఒప్పిద్దాం
అని తమ వంకర బుద్ధిలో ఉన్న అసలు ఆలోచన గురించి ఆ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకున్నారు. మరోవైపు ఇన్నేళ్ల తర్వాత వచ్చిన తన పుట్టింటి బంధువుని చూశాక రమణమ్మకి పాత విషయాలన్నీ గుర్తుకు రావటం మొదలైంది. అందుకే ఆ ఉద్రేకాన్ని కోపాన్ని తట్టుకోలేక ఆమెకు గుండెపోటొచ్చింది. కంగారుపడి ఆమె కొడుకు శేఖర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళినా అప్పటికే ఆమె ప్రాణం వదిలేసింది. అలా రమణమ్మ చనిపోయిన తర్వాత 3 రోజులకి రమణమ్మ కొడుకు శేఖర్ దగ్గరికి పోలయ్య వచ్చాడు. ఏంట్రా అల్లుడు, మీ అమ్మ ఇట్టా చేసింది. చిన్నప్పుడు మీ అమ్మ అంటే నాకెంత ఇష్టమో, నేనంటే మీ అమ్మకి ఎంత ఇష్టమో నేను చెప్పలేనురా. కానీ దాని బతుకలా అయిపోయేటప్పటికీ నేను చిన్నోని కాబట్టి పెద్దవాళ్ళతో మాట్లాడలేకపోయానురా. మళ్ళీ ఇన్నేళ్ళకి అది ఏడుందని తెలిసి వచ్చేసరికి అది మనందరినీ వదిలిపోయిందిరా
సాలే ఊరుకోవయ్యా, అల్లుడు నట్టా బాధ పెడతావేంటి నువ్వు? పాపం మొన్ననే కదయ్యా తమ్ముడు నీ కూతుర్ని నా ఇంటికి కోడలుగా చేసుకుంటాను రని మాట ఇచ్చింది కదా. ఆ మాట ఆ కోరిక తీరకుండానే పోయిందయ్యా మహాతల్లి
అంటూ వాళ్ళొచ్చిన అసలు విషయాన్ని శేఖర్ చెవిన వేశారు. ఇక అలా మెల్లగా తామనుకున్న లక్ష్యం వైపు శేఖర్ బుర్రని ట్యూన్ చేస్తూ చివరికి తమకు కావాల్సిన మాటని అతనితో అనిపించారు ఆ ముదుర్లిద్దరు. సరే మావయ్య, నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటమే నిజంగా మా అమ్మ ఆఖరి కోరికైతే నేను తప్పకుండా చేసుకుంటాను అని శేఖర్ మాటివ్వగానే రమణమ్మ ఆత్మ అక్కడికొచ్చింది. కాని ఆమె ఎవరికీ కనిపించకపోవటంతో ఆమె ఆత్మఘోష ఎవరికీ వినిపించటం లేదు.
ఓరే నాన్న, వాళ్ళ మాటలు నమ్మబాకురా. నాకు వాళ్లతో బియ్యం అందుకోవాలని లేదురా. వాళ్ళ మాటలు విని మోసపోకు నాన్న. వాళ్ళు మన వెనక ఉన్న ఆస్తి కోసమే వచ్చారా. నేను ఎవ్వరికి ఏ మాట ఇవ్వలేదు నాన్న
అంటూ ఎంత మొత్తుకున్నా ఉపయోగం లేకుండా పోయింది. చివరికి పోలయ్య దంపతులు తాము కోరుకున్నట్టే తమ మేనల్లుడితో తమ కూతురు సరోజకి పెళ్లి జరిపించి అత్తారింటికి పంపించారు. అలా తన ఇంటికొచ్చిన పిల్ల మీద దెయ్యం రమణమ్మకి ఏ కోపమూ లేకపోయినా ఆమె వెనుక ఉన్న వాళ్ల మీద మాత్రం చాలా కోపం ఉంది.
ఇంతలో సరోజ తల్లి అక్కడికొచ్చింది.
చూడమ్మా సరు, నేను అల్లుడు కోసమని మందు తెప్పించానే. రేపు ఎల్లుండో అది మీ నాన్న తెచ్చి నీకెత్తాడు. దాన్ని నెల రోజులు మీ ఆయన తినే తిండిలో కలిపెట్టు. ఇక మీ ఆయన నీ కొంగట్టుకుని తిరుగుతా ఉంటాడు. ఆస్తి నీ పేరు రాసేమన్నా రాత్తాడు
అని ఆ తల్లి కూతుళ్ళు మాట్లాడుకున్న మాటలు అక్కడే ఆత్మలా ఉన్న రమణమ్మ వింటుంది.
అమ్మో, నా కొడుకుని లొంగ తీసుకోవడానికి వీళ్ళెంత కుట్రలు చేస్తున్నారా, ఎలాగైనా వీళ్ళకి బుద్ధి చెప్పాలి
అని అనుకుంటుంది. వెంటనే అక్కడి నుంచి మాయమైపోయింది. అలా 2 రోజుల పాటు దయ్యం రమణమ్మ అక్కడికి రాలేదు. కాని 2 రోజుల తర్వాత ఏం శక్తులు సంపాదించుకుని వచ్చిందో ఏమో కాని తన కోడలు ఒక్కదానికే కనిపించే వరంతో అక్కడికొచ్చింది. ఇక తన తల్లిదండ్రుల మాట ప్రకారం సరోజ తన భర్తకి ఆ మందుని టిఫిన్లో కలుపుతుంటే అక్కడికి దెయ్యంలా వచ్చిన రమణమ్మ ఆ ప్లేట్ని విసిరికొట్టి తన కోడలికి మొదటిసారి కనిపించింది.
చూడవే కోడలా, నీ బుద్ధి మీ అమ్మా నాన్నలాగా పెడబుద్ధి కాదని నాకు తెలుసు. కాని వాళ్ళ మాట విని నువ్వు నా కొడుకుని లొంగ తీసుకోవడానికి ఇలాంటి వెధవ వేషాలు వేశావంటే నీ సంగతి చూస్తాను. అంతేకాదు, నేనిలా దెయ్యంలా నీకు కనిపిస్తున్నానని ఎవరికైనా చెప్పావో మీ అమ్మా నాన్నలని వదిలిపెట్టను
అని వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ప్లేటు కింద పడిన చప్పుడికి ఆమె భర్త అక్కడికి వస్తాడు. ఏమేం సరు, ఆ చప్పుడేంటి?
అబ్బే ఏం లేదు బావా, నీకోసం టిఫిన్ తెస్తుంటే చేయి జారిపోయి ప్లేట్ కింద పడింది అంతే.
జాగ్రత్త సరు, చూసుకొని చెయ్యి ఈ పనులన్నీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అది ఇక నుండి నా సంగతి మరిచిపోయి నా కొడుకుని కంటికి రెప్పలా చూసుకో, నిన్ను ఏమీ చేయకుండా ఊరుకుంటాను
అని చెప్పి అక్కడి నుంచి మాయమైంది. అప్పుడు ఆ దెయ్యం అత్త గురించి ఆ కొత్త కోడలు ఇలా అనుకుంటుంది.
అమ్మో, మా అమ్మ నాన్నలు ఉన్నకాడ ఉండకుండా మా బావతో పెళ్లి చేయటమేమో కాని చనిపోయిందనుకున్న మా అత్తని దెయ్యమయ్యేలా చేసి నా మీద కుసుగొలిపారు. ఇక జీవితమంతా ఈ దెయ్యం అత్తతో నా కాపురం ఎలా ఉండబోతుందో ఏమో
అని అనుకోగానే మళ్లీ ఆ దెయ్యమత్త అక్కడికొచ్చింది.
చూడవే పిల్ల, నువ్వు నా కొడుకుకి ఏ హాని చెయ్యనంతవరకీ నీ కాపురంలోకి నేను రాను. కాని వాడికేవైనా హాని చెయ్యాలని చూశావో చెప్పానుగా, మీ అమ్మా నాన్నలని ఒక ఆట ఆడిస్తాను
అని వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు, ఇక ఆ తర్వాత నుండి తన కొడుకు లేని సమయంలో తన కొత్త కోడలి దగ్గరే ఉండేది ఆ అత్తగారి దెయ్యం. అలా కొన్నాళ్ల పాటు ఆ దెయ్యం అత్త సావాసం వల్ల సరోజ కూడా చాలా బాగా మారిపోయింది. తన తల్లి తండ్రుల మాటల్ని పట్టించుకోవటం మానేస్తుంది. తన సంసారాన్ని తాను చక్కగా నడిపించుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
జలజ పావనిని ముప్పుతిప్పలు పెట్టాలని చూస్తూ ఉంటుంది. తన బిడ్డ సరిత పావనితో కలిసి ఉండటం భరించలేకపోతుంది. శంకర్కి తెలియకుండా వారిద్దరినీ ముందు విడతీసేయాలని ప్లానేస్తుంది. ఆ తర్వాత పావనిని ఇంటి నుంచి తరిమెయ్యాలి అనుకుంటుంది. అలా ఒకరోజు జలజ ఇలా అంటుంది.
ఏమండి, మీకు పిల్లలంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. అందులోనూ పావని అంటే మీకు పంచి ప్రాణాలు కదా.
నీకెందుకు అలా అనిపిస్తుంది జలజ? నువ్వేమనుకుంటున్నావు? ఎప్పుడట్టా వేరు చేసి చూడడం ఆప్వా నువ్వు?
అయ్యో రామా, ఇప్పుడు నేనేమన్నానండి? మీరెందుకు అలా మాట్లాడుతున్నారు?
పిల్లలిద్దరూ నాకు సమానమే. కాకపోతే పావని తన తల్లిని పోగొట్టుకుంది. నువ్వేమో చిన్నప్పటి నుంచి పావనిని నీ బిడ్డలా చూడటం లేదుగా. అదే నాకు బాధగా ఉంటుంది.
ఎంత మాట అన్నారండి? నా సొంత బిడ్డ కంటే ఎక్కువగా పావనినే చూశానుగా. మీరు ఇలా మాట్లాడడం ఏంటి?
పాముకి పాలు బట్టినా అది విశ్వాసం జోపదు, బుసలు కొట్టి కాటేసుద్ది. నువ్వు కూడా అంతే. నీ ప్రేమ స్వార్థమైంది. నువ్వు తల్లిలాగా చూడకపోయినా పర్వాలేదు, కనీసం పిల్లల్ని వారి పాటికాలను వదిలి. పావని సరితలిద్దరూ కలిసిమెలిసి ఉంటున్నారు. వారి మధ్య చిచ్చు పెట్టి నువ్వు ఆనందపడవాక.
మీరు ఇలా మాట్లాడడం బాలేదండి. నన్ను మీరు అవమానిస్తున్నారు. మీకు ఇది న్యాయమేనా?
నేను ఇదివరకే చెప్పాను నీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ మాటలు నమ్మడం చాలా కష్టం. నేను ఈరోజు లాయర్ని పిలిపించి పిల్లల మనసులో ఏముందో తెలుసుకొని వాళ్ళిద్దరికీ ఆస్తి వాట రాయించేస్తాను. నేను వెళ్ళి లాయర్ని పిలిపించుకొస్తాను అంటూ శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శంకర్ అలా వెళ్ళగానే జలజ చాలా కంగారు పడుతుంది. ముందుగా తన కూతురు సరితతో మాట్లాడాలి అనుకుంటుంది. అయితే సరిత తను ఏం చెప్పినా వింటుంది కదా. తన కూతురుతో మాట్లాడడం కంటే ముందుగానే తన సవతి బిడ్డైన పావనితో మాట్లాడాలి అనుకుంటుంది.
అమ్మా పావని, పావని ఎక్కడున్నావమ్మా? ఇలారా. చెప్పమ్మా, ఎందుకు పిలిచావు? వంటేమన్నా చేయాలా? అయ్యయ్యో, నువ్వు వంట చేయడం ఏంటమ్మా? మీ నాన్న నన్ను చంపేస్తాడు. నువ్వు వంట చేయకమ్మా, నేనే వంట చేస్తాను. మరెందుకు పిలిచావమ్మా? మీ నాన్న లాయర్ని పిలుచుకురావడానికి వెళ్ళాడమ్మా. ఆస్తి వాటా రాసిస్తాడంట. నిన్నడిగి నీ మనసులో మాట తెలుసుకోమన్నాడమ్మా. చెప్పమ్మా, నీకెంత ఆస్తి కావాలనుకుంటున్నావు? ఏమేం కావాలనుకుంటున్నావు? నాకు ఈ ఆస్తుల మీద ఆశ లేదమ్మా. కానీ నాకు మన పొలంలో అమ్మ సమాధి ఉంది కదా, ఆ స్థలం మాత్రం కావాలి. అమ్మకు మించిన ఆస్తి లేదు. అమ్మ సమాధి నాకు దేవాలయంతో సమానమమ్మా. రోజు ఆ దేవాలయాన్ని నేను సందర్శించుకోవాలి. ప్రతి పండక్కి అక్కడికి నేను వెళ్ళి పూజలు చేయాలమ్మా. ఆ సమాధి 5 ఎకరాల పొలంలో ఉంది కదమ్మా. అంటే నీకు ఆ 5 ఎకరాలు మొత్తం కావాలా?
లేదమ్మా, నాకు అంత స్థలం వద్దు. కేవలం అమ్మ సమాధి ఉన్న ప్రదేశం మాత్రం చాలు. ఆ 5 ఎకరాల స్థలం కోట్ల విలువ చేస్తుందమ్మా. నువ్వు సమాధి అడిగితే ఇంకేముంది, మీ నాన్న ఆ పొలం మొత్తం రాయించేస్తాడు. సరేలమ్మా, నువ్వు లాయర్ వచ్చాక ఆ విషయం చెప్పు. అవతల నాకు చాలా పనుంది. మీ నాన్న వచ్చేలోపు నేను ఒక వంటకం చేసి పెడతాను, తినండి.
పావని వెళ్ళిపోయాక జలజ చాలా మదనపడుతూ ఉంటుంది. కోట్ల విలువ చేసే ఆస్తిని పావని దక్కించుకోవాలని చూస్తూ ఉండడంతో భరించలేకపోతుంది, బాధపడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి పావనిని లాయర్ ముందు మాట్లాడనీయకుండా చెయ్యాలి అనుకుంటుంది. బాగా ఆలోచిస్తుంది. తన బిడ్డకి ఆస్తి మొత్తం దక్కాలి, పావనికి ఆస్తి కొంచెం కూడా దక్కకూడదు. ఇలాగే ఆలోచిస్తూ ఉన్న జలజకి అప్పుడే ఒక ఆలోచన తడుతుంది. వెంటనే దాన్ని అమలు చేస్తుంది. ఫెవికల్తో చేసిన పాయసం చేస్తుంది. ఆ పాయసం తాగితే మాటలు రావు, నోరు మూతపడుతుంది. ఇదే ప్లాన్ని అమలు చెయ్యాలని జలజ అనుకుంటుంది.
అమ్మా పావని, నీకోసం పాయసం చేశానమ్మా, త్వరగా రా. అయ్యి, పాయసం అంటే నాకు చాలా ఇష్టం, త్వరగా ఇవ్వమ్మా, తిని చాలా రోజులయ్యింది. ఇది పాల మేగడతో చేశానమ్మా, చాలా చక్కగా ఉంటుంది. దీన్ని గడగడా తాగేయాలి, లేకపోతే ఇది గట్టిగా అయిపోతుంది. ఇదిగో తాగమ్మా
అంటూ జలజిచ్చిన ఫెవికల్ పాయసాన్ని పావని గడగడా తాగేస్తుంది. ఆ తర్వాత ఎంత మాట్లాడాలనుకున్నా మాట్లాడలేకపోతుంది.
ఏంటమ్మా మాట్లాడడం లేదు, ఏమైంది నీకు? ఎందుకమ్మా అలా అయిపోతున్నావు? అయ్యో, పావని మోగదైపోయినట్లుందే, ఏమైందమ్మా నీకు?
ఇంతలోనే అక్కడికి శంకర్ లాయర్ని పిలుచుకుని వస్తాడు. జలజా, జలజా, లాయర్ వచ్చారు, అమ్మాయిల్ని త్వరగా తీసుకురా. జలజ చాలా కంగారుగా ఉంటుంది. శంకర్కి సందేహం కలుగుతుంది. ఏమైంది జలజ, ఎందుకలా ఉన్నావు? అమ్మాయిలేరి?
ఏమండి, పావనికి నోట మాట రావట్లేదండి, ఉన్నట్టుండి మోగదానిలాగా అయిపోయింది. మనం వెంటనే ఆసుపత్రికి వెళ్ళాలండి.
అయ్యో, ఎందుకట్ట జరిగింది? వెంటనే పావనిని రమ్మను. అమ్మా పావని, ఇటరా. ఇక పావని అక్కడికి వస్తుంది. మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. శంకర్ బాధపడతాడు. తన కూతుర్ని చూసి ఏడుస్తాడు. నా కూతురికి ఎందుకిట్ట అవుతుంది? చిన్నప్పటి నుంచి దీనికి అన్నీ బాధలే కష్టాలే. ఇలాంటి కూతురుండటం అదృష్టం. కానీ నా కూతుర్ని నేను సంతోషంగా చూసుకోలేకపోతున్నాననే బాధగా ఉంది. బాధపడకండి శంకర్ గారు, మీ అమ్మాయి ఎందుకు ఇలా అయిపోయిందో ముందు తెలుసుకోండి. మామూలు మనిషి అవ్వడానికి ఏం చేయాలో ఆలోచించండి. చివరగా పావని ఏం తినింది?
చివరగా నేను చేసిన పాయసం తాగించానండి. ఆ తాగిన తర్వాత పావని ఇలా అయిపోయింది.
నువ్వు ముందు ఆ పాయసం తీసుకురామ్మా, నేను ఒకసారి దాన్ని పరీక్షిస్తాను.
అలాగే లాయర్ గారు.
జలజ తాను చేసిన పాయసాన్ని తీసుకొస్తుంది. ఆ పాయసం చాలా బంకబంకగా ఉండటంతో లాయర్కి సందేహం కలుగుతుంది. దాన్ని బాగా పరీక్షిస్తాడు. అప్పుడే అది ఫెవికల్తో చేసిన పాయసం అని లాయర్ తెలుసుకుంటాడు. ఇది ఫెవికల్తో చేసిన పాయసం అండి. ఈ పాయసంలో ఫెవికాల్ ఉంది. అందుకే పాయసం తాగిన వెంటనే పావని నోరు అతుక్కుపోయింది, నోట మాట రాలేదు. ఫెవికలా? ఎవరు కలిపారు? ఈ జలజే పాయసంలో ఫెవికాల్ కలుపుంటుంది. ఎందుకే ఎందుకిట్ట చేస్తున్నావు? నీకు పావని అంటే ఎందుకంత పగ? దాన్నేం చేయాలనుకుంటున్నావే? అదేమన్నా నిన్ను బాధ పెడుతుందా? నిన్ను అమ్మ అని పిలుస్తుంది అంతేగా. అయినా దాన్ని నువ్వు ముప్పు తిప్పలు పెడుతున్నావు. చూడమ్మా, నువ్విలా చేయడం చాలా తప్పు. బిడ్డల్ని ఒకేలా చూడడం నీ బాధ్యత. కానీ నువ్వు అలా చూడటం లేదు. నీకు శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. ఇకనైనా బుద్ధి మార్చుకో, ఇలా చేయడం మానుకో. త్వరగా ముందు పావనిని ఆసుపత్రికి తీసుకెళ్ళండి.
ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు అలా మాట్లాడకండి. పాయసంలో ఫెవికాల్ ఎలా కలిసిందో నాకు తెలీదు. ఇది ఎలా జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు.
సరే శంకర్ గారు, పావని మాట్లాడడం లేదు కదా. ఈరోజు మనం ఆస్తి పంపకాల గురించి రాసేది కుదరదు. ఇంకో మంచి రోజు చూసి కబురు చేయండి, వస్తాను. ఇక లాయర్ వెళ్ళిపోగానే శంకర్ పావనిని తీసుకుని ఆసుపత్రికి వెళ్తాడు. జలజ పట్టరానంత ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఆస్తి పంపకాలు ఆగిపోయాయని సంతోషపడుతుంది. పావనికి చిల్లి గవ్వ కూడా దక్కకుండా చెయ్యాలి అనుకుంటుంది. అందుకోసం మరో ప్లానేస్తుంది. ఆస్పత్రి నుంచి రాగానే పావనిని ఇంటి నుంచి తనంతట తానే వెళ్ళిపోయేలా చెయ్యాలి అని ఎదురుచూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.